హీరో విశ్వదేవ్ గారు.
అందరికీ నమస్కారం అండి. సారీ, లేట్గా వచ్చాను. ఆ, రాఘవ్ శర్మ గారికి, శ్రీకాంత్ శర్మ గారికి, హిందూ ధర్మచక్రం యాజమాన్యానికి హార్ట్ఫుల్ thank you for మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచి ఈ సినిమా గురించి మాట్లాడి, మేడం గారు చాలా బాగా మాట్లాడారు. Thank you so much for your words. యాక్చువల్గా మేము స్క్రిప్ట్ డిస్కషన్లో ఏదైతే మేము మాట్లాడుకొని ఎలా అయితే తీసామో, ఆ, ఎలా అయితే బ్రాహ్మణత్వం కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ కావచ్చు, ఇదంతా ఒక బ్యాక్ డ్రాప్ లాగా పెట్టుకొని ఎక్కడా దాన్ని గ్లోరిఫై చేసి ఏదో ఒక మతాన్నో ఒక కులాన్నో గ్లోరిఫై చేసి ఆ, తీసినటువంటి సినిమా కాదు. ఇక్కడ నందకిషోర్ ఒక కథ చెప్పాడు. ఆ కథకి ఉన్న పాత్రలు, వాటికి సంబంధించిన టూల్స్ ఏవైతే వాడు అతను యూజ్ చేశారో, they have coincidentally or have been into Brahmin community తప్పితే అంతకు మించి ఇంకేం లేదు. అండ్ తను తీసుకున్న కేర్ ఏదైతే తీసుకున్నాడో, ఆ, ఎవరిని హర్ట్ చేయకుండా, అలా అని చెప్పి ఎవరిని గ్లోరిఫై చేయకుండా, పర్టికులర్గా చేయకుండా చేస్తే చాలా, that's purely Nandakishore's talent and skillfulness of film making as a craft అని నేను అనుకుంటా. తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి thank you so much. ఇండస్ట్రీకి, ఫిలిం ఇండస్ట్రీ కళలకి ఎప్పుడు సపోర్టివ్గా ఉంటూ చాలా ఓపెన్ మైండెడ్గా, చాలా బ్యాలెన్స్డ్గా ఆయన మాట్లాడిన విధానానికి I'm always big fan of how you maintain that right balance of what is needed, what is comedy, what is humor, and what can be hurtful for others అనేది ఒక చాలా మంచి, చాలా వెరీ డిఫికల్ట్ స్కిల్ సెట్ అండి. కొన్నిసార్లు కొన్ని ఫిల్మ్ మేకర్స్ అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఈజీ వేలో ఇలా అయితే కామెడీ వచ్చేస్తుందేమో అనుకొని చేస్తూ ఉంటారు. ఆ, మాకు అందరికీ కూడా తెలుసు తెలియక ఎప్పుడైనా తప్పులు చేస్తుంటే ఆ, ప్రజలందరూ క్షమిస్తారు అని భావిస్తున్నా. అంటే కాన్షియస్గా కొన్నిసార్లు తెలియకుండా కూడా కొన్నిసార్లు తప్పులు జరుగుతూ ఉంటాయి. So as a community, film industry is growing very well and everybody is getting lot of opportunities and it's a great time for cinema. So అలాగే థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే సినిమా ఆ, లో ఉన్న ఒక కథని ఒక ఆ, అంటే ఆ, నందుకున్న అగైన్ ఆ క్రాఫ్ట్ పట్ల కమాండ్ వల్ల, ఆ రైటింగ్లో ఉన్న గ్రేట్నెస్ వల్ల ఎన్నో రిలేషన్షిప్స్ని ఎంతో జాగ్రత్తగా, డెలికేట్గా, లేయర్డ్గా చెప్పాడు. And it's very very rare quality in film makers. నేను కూడా ఎన్నో కథలు వింటుంటాం, ఎంతో చేస్తుంటాం, అరే ఇంత మంచి కథ దొరికింది అనుకున్నాను తప్పితే అలా ఏదో ఎడ్యుకేషన్ బ్యాక్ డ్రాప్లో ఉందని, బ్రాహ్మణ్ బ్యాక్ డ్రాప్లో ఉందని, లేదంటే అలాంటి కైండ్ ఆఫ్ థాట్ ప్రాసెస్ ఎప్పుడు రాలేదు. ఓన్లీ ఒక కథగా, ఒక సినిమాగానే చూసుకున్నాం. బట్ నో విషయాల్ని టచ్ చేస్తూ ఒక ఇంపార్టెంట్ ఫిల్మ్ లాగా లేదా అందరి మనసుని హత్తుకుని భావోద్వేగాలకి లోన్ చేస్తుంది అనేది మేము వింటూనే వచ్చాం. And multiple posts, every day it's growing. And like you said, మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు కూడా ఓ పది మందికి చెప్పి ఎన్నో స్కూల్స్లో సినిమా చూపెడితే దానివల్ల ఇప్పుడు ఎలా అయితే ప్రియదర్శి క్యారెక్టర్లో ఒక మార్పు వస్తుంది. ఫస్ట్లో కఠినంగా ఉండి తన వే ఆఫ్ టీచింగ్ కరెక్ట్ అనుకొని నమ్ముతూ ఉంటాడు. లాస్ట్లో అలా కాదు, నేను ఈ ఈ పిల్లాన్ని బాధ పెట్టాను అనే విషయం తెలుసుకొని ఆ ఫ్రెండ్ని ఎవరినైతే దూరం చేశాడో దాన్ని అతను తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చి, అండ్ లైక్ ప్రసాద్ కూడా, ఆ, అంటే నా క్యారెక్టర్ కూడా ఆ, వాడికి చేత కాదు అలా ఎలా నేర్పించాలో, వాళ్ళ మదర్కు ఉండే స్కిల్ సెట్ని అంత టాక్ట్ఫుల్గా నేర్పిస్తుంది దాన్ని అప్రిషియేట్ చేస్తూ మధ్యలో వెళ్ళి ఇంటర్ఫియర్ చేస్తే ఎక్కడ వాళ్ళ జర్నీ అనేది డిస్టర్బ్ అవుతుందని వెనక నుంచే ఉండి కేర్ఫుల్గా సపోర్ట్ చేస్తూ టైమ్లీగా వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ అందిస్తూ తను ఆ, వెన్నంటే ఉండి వాళ్ళ జర్నీకి హెల్ప్ అవుతాడు. అండ్ లాస్ట్లో అపాలజైజ్ చేస్తాడు చిన్ను అని పిలిచి. అండ్ తన సో that's how అన్ని క్యారెక్టర్స్ని రౌండ్ ఆఫ్ చేశాడు నందు. ఇస్ ఫ్యూచర్లో ఎన్నో మంచి ప్రోడక్ట్స్ ప్రాజెక్ట్స్ తీయాలి, సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. Um, మ్, ఈ సినిమాకి హెల్ప్ చేసిన అందరికీ thank you so much. And ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీకాంత్ శర్మ గారికి ఆ, నా ధన్యవాదాలు.